Hey hi guys, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి అండి, ఈరోజు నా డైలీ లైఫ్లో ఏం జరిగిందో మీకు చూపిస్తాను. మీరు కూడా నాతో పాటు వచ్చి చూసేయండి. ఇప్పుడైతే టైం వచ్చేసి సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి. మా బుడ్డోడు ఇంత ఎర్లీ మార్నింగ్ ఏం చేస్తున్నాడో చూడండి. వీడియోలో జానీ బ్రష్ చేస్తున్నాడని తను కూడా బ్రష్ చేస్తానని బ్రష్ తీసుకున్నాడు. బ్రష్ చేయడం కంటే పేస్ట్ తినడం, వాటర్లో ఆడుకోవడం అంటేనే ఎక్కువ ఇష్టం. అందుకని చెప్పేసి బ్రష్ అయితే చేస్తానంటాడు. నేనైతే ఇల్లు క్లీన్ చేస్తున్నానండి. తను కూడా నాతో పాటు వచ్చి నేను కూడా క్లీన్ చేస్తానని అయితే తీసుకుంటున్నాడు. నేను ఏది చేస్తే అదే చేస్తానంటాడు. ఆ తర్వాత నేనైతే లంచ్కి వచ్చేసేయండి కాకరకాయ ప్లస్ అనపగింజలు అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కాంబినేషన్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే మా బుడ్డోడు వచ్చేసి తను కూడా చేస్తానని చెప్పి అయితే గ్యాస్ ఆన్ చేస్తున్నాడు. ఇక్కడ కర్రీ కోసం వచ్చేసి అయితే నేను ఉల్లిగడ్డ, టమాటా, మిరపకాయ అయితే కట్ చేసుకొని అయితే కర్రీ అయితే చేసేసానండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే చాలా వర్షంగా ఉందండి. అయినప్పటికీ ఆడుకోవాలని తనైతే బయటికి వెళ్ళి అయితే అంబ్రెల్లాతో అయితే ఆడుకుంటున్నాడు. బయట వర్షం పడుతుంది, జలుబు చేస్తుంది అన్నా కూడా వినకుండా అయితే ఆడుకుంటున్నాడు. కూరగాయల రేట్లు బాగున్నాయని చెప్పేసి రెండు మొక్కలు పెడితే వాటిని కూడా పీకేస్తున్నాడండి. ఇప్పుడైతే మేము వచ్చేసి బయటికైతే షాపింగ్ వెళ్దామని అయితే వెళ్తున్నాము. ఇక్కడ కనిపిస్తున్న బ్లూ can మాదే అండి. ఇలా లైన్గా పెడితే వాటర్ అయితే మినరల్ వాటర్ తీసుకొచ్చి అయితే అందులో పోసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ మంచిర్యాల లోకల్ వచ్చేసి మనకి తాగడానికి అయితే గంగా వాటర్ వస్తాయి. సో ఈ సీజన్ వర్షాకాలం కాబట్టి అవి తాగలేము. సో అందుకని చెప్పేసి మినరల్ వాటర్ అయితే వేయించుకుంటున్నాము. ఒక ఫుల్ క్యాన్కి అయితే ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటున్నారు. డే బై డే వాటర్ అనేది వేస్తారు మనకి. ఇక్కడ మేమైతే షాపింగ్ మార్కెట్కి అయితే బయలుదేరామండి. ఇక్కడ వచ్చేసి మేము ఫస్ట్ అయితే చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయంటే వెళ్ళాము. సో ఇక్కడ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడైతే కేజీ సేల్ అమ్ముతున్నారు. కేజీ చీరల ధర అండి నూట కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. అంటే త్రాసులో వేసి జోకుతారు, కిలో జోకుతారు కేజీ. ఆ కేజీలో ఎన్ని చీరలు వస్తే అన్ని ఇస్తారండి. సో ఈ ఆఫర్ అయితే చాలా బాగుంది. శారీస్ కూడా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి షాప్ చేసేయండి. ఇక్కడైతే మనకు పట్టు శారీస్ ప్రైజెస్ అయితే ఇక్కడ చూపిస్తున్నారు. ఏ శారీకి ఎంత ప్రైస్ ఉంటుంది అనేది అయితే ఇక్కడ చూపిస్తున్నారు. చాలా బాగుందండి. ఇందులో అయితే శారీస్కి మాత్రము ఏ కొదవ లేదని చెప్పొచ్చు. చాలా బాగుంది. ఇక్కడ కేజీ సేల్ అయితేనే నడుస్తుంది. వేరే శారీస్కి వచ్చేసి అయితే ఎక్కువ అమౌంట్ ఉంటుంది. కేజీ సేల్కి మాత్రమే, అంటే కిలో సేల్కి మాత్రమే తక్కువ, వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది నూట యాభై రూపాయలు అయితే ఉంటుంది. అయితే మేము ఇక్కడ వచ్చేసి అండి చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాము, వెంకటేశ్వరకు కూడా వెళ్ళాము. సో మార్కెట్లో అవి రెండైతే అందులో అంత కంఫర్ట్గా అయితే శారీస్ అయితే నాకు అనిపించలేదు. సో అందుకని చెప్పేసి సింపుల్ శారీస్ కోసం అయితే మేము వైభవం షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము.
వైభవం అయితే ఇలా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుందండి షాప్. లోపల కూడా చాలా మంది అయితే కస్టమర్స్ ఉన్నారు. అంటే సేల్ నడుస్తుంది కదా, ఆషాఢం ఆఫర్స్ కనుక బాగా మంది అయితే వస్తున్నారు. మేమైతే కొన్ని శారీస్ అయితే తీసుకున్నామండి, సింపుల్ శారీస్. ఇలా ఒక కవర్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చారు. సిల్క్గా ఉండి షైనింగ్ ఇస్తుందండి. నైట్ టైంలో అయితే ఈ శారీ అయితే చాలా బాగుంటుంది. దీనికి కూడా బ్లౌజ్ పీస్ కూడా వచ్చిందండి. బ్లౌజ్ పీస్ అయితే ఈ బ్లౌజ్ మల్టీ కలర్స్ ఉంది కనుక ఏ శారీ పైన అయినా మనం వేసుకోవచ్చు. శారీ అయితే చాలా బాగుంది. ఇక్కడ మీరు చూస్తున్నారండి, దాని రేట్ వచ్చేసి మనకైతే వెయ్యి నూట తొంభై ఉంది. అయితే దీంట్లో ఆఫర్లో వచ్చేసి మనకి వెయ్యి అంటే సగం చేసి ఐదు వందలకైతే ఈ శారీ ఇచ్చారు. చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసి మేము ఇంకా టూ శారీస్ అయితే తీసుకున్నాము. ఇది నూట అరవై రూపాయలకే ఈ శారీ వచ్చిందండి. చాలా బాగుంది, కలర్ ప్రింటెడ్ కూడా చాలా బాగా వచ్చింది. ఒక పట్టు శారీ కూడా తీసుకున్నాము, అది వచ్చేసి ఐదు వందలు వచ్చింది. ఇలా షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చే లోపు అయితే మాకు అక్కడైతే ఒక మంకీ అయితే కనిపించింది, కోతి. సో ఈ మధ్యలో అయితే ఏరియాకి వచ్చేసి బాగా కోతులు అయితే వస్తున్నాయండి. సో జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లలతోని. ఈ కోతి అయితే చాలా పెద్దగా ఉందండి, పైకి అయితే ఎక్కుతుంది. సో దాన్ని చూసి అయితే డానీ అయితే చాలా భయపడుతుంది.
ఇదండి ఈరోజు వ్లాగ్. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.